మేడం, ఇక తదుపరి రాశి Kanya Rashi. Kanya Rashi వారికి ఏ విధంగా ఉంది జూన్ మాసం చెప్పండి.
Kanya Rashi వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితాలే చెప్పుకోవాలి. ఎందుకంటే సెకండ్ లార్డ్ ఏమో 8thలోకి వెళ్ళాడు. సో తప్పక ఖర్చులు అనేవి చాలా అధికం ఉంటాయి. అంటే ఇంకోళ్ళకి ఇవ్వడం అనేది ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాను.
ఓకే,
లోన్స్ తీసుకోవడము, ఇంకోళ్ళకి ఇచ్చి పుచ్చుకోవడము, ఇలాంటివి కొన్ని ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే 7th శని ఉన్నారు కనుక తప్పక లైఫ్ పార్ట్నర్ కానీ లేకపోతే అటు బిజినెస్ పార్ట్నర్స్ కానీ బాగుంటుంది. కానీ 6th lord 7thలో ఉన్నాడు కనుక కొన్ని ఆబ్స్టికల్స్ వచ్చే ఛాన్సెస్, అలాగే లోన్స్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో
లోన్స్ క్లియర్ చేసే ఛాన్సెస్ లేవు.
కొంచెం తక్కువ ఈ నెలలో.
ఓకే
అలాగే ఏంటంటే ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి 7th lord 10thలో ఉన్నాడు, చాలా మంచి ఒక గోచారం అన్నమాట జూపిటరు.
ఓకే,
అలాగే మనకి సన్ కూడా 12th lord కూడా ఉన్నారు కనుక 10thలో. సో కెరియర్ పాత్లో కూడా కొంతవరకు అడ్డంగాలకు వచ్చే ఛాన్సెస్ కొన్ని కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకి కంబస్ట్ అవుతున్నారు జూపిటరు. అంటే 10thలో జూపిటర్ ఉన్నా 10th lord own హౌస్లో ఉన్నాడు కనుక అటు ప్లస్ ఉంది అటు మైనస్ ఉంది. అంటే ఏంటి, కొంతవరకు పై వాళ్ళ మన్నన పొందే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఎవరైనా పాలిటీషియన్స్ ఉన్నారనుకో, మనకి వాళ్ళకు కూడా మంచి స్కీమ్స్ వచ్చే ఛాన్సెస్ ఈ నెలలో కనిపిస్తున్నాయి. అంటే ఒక డిజైన్ చేయడం అనేది కనిపిస్తోంది. అలాగే ఏంటంటే ఉన్నత వ్యక్తుల సత్సంబంధాలు ఏర్పడే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే వాళ్ళు హెల్ప్ చేస్తారు కూడా కెరియర్కి అనేది అనిపిస్తుంది. ఎందుకంటే జూపిటర్ 10th and mercury కూడా ఓన్ హౌస్లో ఉండడం, అంటే ఈ రాశికి అధిపతి కూడా 10వ ఇంట్లో ఉన్నారు కనుక కెరియర్ డెవలప్మెంట్కి ఇది ఒక నాంది, అంటే స్టెప్పింగ్ స్టోను అని ఈ నెల తీసుకోవచ్చు అనమాట. కానీ జూపిటర్ కంబస్ట్ అయినప్పుడు కొన్ని ఇబ్బందులు అనేవి తప్పక ఫేస్ చేస్తారు కెరియర్ పాత్లో. అలాగే బిజినెస్ పీపుల్కి మాత్రం చాలా బాగుంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్ ఇందాక నేను చెప్పినట్టు దాంపత్య జీవితంలో కూడా కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుందన్నమాట. 12th Ketu ఉన్నారు, అలాగే మార్స్ కూడా మనకి 12thలోకి దిగుతున్నారు కనుక తప్పక ఏంటంటే వీళ్ళు స్పిరిచువాలిటీ ఇంక్రీజ్ అవుతుంది, కానీ ఎక్కువ ఖర్చులు మాత్రం కనిపిస్తున్నాయి. బాగా బాగా ఖర్చులు అయితే అవుతాయి. అండ్ ఆల్సో ఏంటంటే కొంతవరకు ఏంటంటే సోర్వు అంటే ఏంటంటే డిప్రెషన్ అని చెప్పను నేను, కొంతవరకు మైండ్లో ప్రెషర్, యాంగ్జైటీ ఎక్కువ ఉండడం కానీ, వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉండడం కానీ తప్పక కనిపిస్తుంది అనమాట. సో పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అంటే శని ఏంటంటే ఎప్పటికైనా సడన్గా ఇస్తాడు, రోజు కొంచెం కొంచెం ఇద్దామని చూడు, ఇస్తే అదే పనిగా లేకపోతే తీసుకుంటే అదే పనిగా ఉంటుంది. సో ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే మనకి ప్రెషర్ అనేది ఎక్కువ అవుతుంది. అంటే ఏంటి, బాధ్యతల మూలాన్ని కూడా ఎక్కువ అవుతుంది. అలాగే పక్క వాళ్ళు సపోర్ట్ లేకుండా ప్రెషర్ పెట్టినప్పుడు కూడా కొంచెం ఎక్కువ అవుతుంది mind pressure. So personal development అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. 12thలో మనకి Mars Ketu is not a very good combination. So సత్సంబంధాలు ఏర్పడాలి అంటే కనుక తప్పక మనకి మెర్కురీకి చేయడం అంటే విష్ణు సహస్రనామం కంటిన్యూస్గా చదువుకోవడం, అదొకటి కాకుండా లక్ష్మీ గణపతి పూజలు కానీ హోమాలు కానీ చేయడం వెడ్నెస్డే వెడ్నెస్డే చాలా మంచిదన్నమాట. అలాగే రాహు కేతుకి అందుకనే ఇప్పుడు జనరల్గా చెప్పేది ఏంటంటే నవగ్రహాలు ప్రదక్షిణ చేయడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే ఏంటంటే కొత్త సబ్జెక్టులు చదువుకోవడం కానీ, అలాగే హాబీస్ రావడం కానీ కూడా ఎక్కువ కనిపిస్తుంది. దాని మీద ఏంటంటే ఖర్చు పెట్టడం అనేది కనిపిస్తుంది కొంచెం ఎక్కువ. సో తప్పక రాహుకేతు పూజలు చేయడం, అలాగే ఏంటంటే ప్రదక్షిణ చేయడం వెడ్నెస్డే వెడ్నెస్డే వెళ్ళి చేసుకోవచ్చు. లేకపోతే జనరల్గా అయితే మనం చెప్పేది ఏంటంటే ఒక సండే చేసుకోమని చెప్తూ ఉంటాము. తప్పక ఇవన్నీ చేస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది వీళ్ళకి.
ఓకే.
కలర్ విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఏంటంటే గ్రీన్ కలర్ చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే వీళ్ళకి ఎక్కువ ఎల్లో ఎప్పుడు, ఎందుకంటే కెరియర్ బాగుండాలి అన్నప్పుడు మనం ఎక్కువ ఎల్లో చెప్తాము. అలాగే డబ్బు కావాలి అనుకున్నప్పుడు ఎక్కువ గ్రీన్ చెప్పుకుంటూ ఉంటాము. సో ఇవి రెండు వెరీ గుడ్ కాంబినేషన్. దాంతోపాటు సిల్వర్, ఎందుకంటే వీనస్ మూవ్ అయ్యాడంటే సెకండ్ లార్డ్ 9thకి towards end of this month move అవుతున్నారు. సో తప్పక ఆ టైంలో భాగ్యం డెవలప్ అవడం కానీ, ఏదైనా ఇచ్చి ఇచ్చి పుచ్చుకోవడం అంటే ఏంటంటే ఒక లోన్ ఇచ్చింది కూడా రావడం కానీ ఆ టైంలో జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఈ కలర్స్ వేసుకున్నప్పుడు ఏంటంటే అది రిఫ్లెక్ట్ అయ్యి మనకి ఎప్పటికైనా పాజిటివిటీ అనేది పెరుగుతుందన్నమాట.
ఓకే. సో Kanya Rashi వారికి కూడా కొన్ని మిశ్రమ ఫలితాలు చెప్తూనే కొన్ని శుభ ఫలితాలు కూడా చెప్పారు. ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. పరిహారాలు చెప్పారు, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. దానికన్నా ముందు జాతకాల్ని పరిశీలించుకోండి. Dr.RB Sudha గారి దగ్గరే జాతకాలు చూపించుకోవాలి అనుకున్న వారు ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తదుపరి రాశితో కలుద్దాం. నమస్తే.